హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Anu's Garden. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే బూడిదండి. మనం పొయ్యిలో వచ్చే బూడిద ఉంటుంది కదా, అదండి. ఇది అసలు ఈ శీతాకాలం మొక్కలకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. మీరు చూస్తున్నది వచ్చేసి పేనుబంక అండి. ఇది చిక్కుడు పాదు. కరెక్ట్గా పూత వస్తున్న టైంకి ఇది వచ్చి పూత వచ్చిన ప్రతి చోట కూడా చూసారు కదండి, పేనుబంక పట్టేసింది. శీతాకాలం పేనుబంకే కాదండి, అసలు మన మొక్కలకి చాలా రకాల ఎఫెక్ట్స్ అయితే పడతాయి. వాటిల్లో ఒకదానికైతే ఒక సొల్యూషన్ అయితే ఈరోజు చూద్దామండి. ఈ బూడిద వచ్చేసి ఎక్కడెక్కడైతే ఈ పేనుబంక అనేది ఉందో అన్ని చోట్ల కూడా మనం ఇలా మొక్క అంతా కవర్ అయ్యేటట్టు బూడిద చల్లుకోవాలండి. వచ్చిన చోటే కాదు, రాని చోట కూడా మొత్తం ప్లాంట్ అంతా కవర్ అయ్యేటట్టు వేసుకోవాలి. మొక్క మొదట్లో కూడా చల్లుకోవాలండి. అలా చల్లుకోవడం వల్ల ఆ పేను బంక అనేది ఆ బూడిదకి పట్టేసి చనిపోవడం జరుగుతుంది. చిక్కుడు పాదులకే కాదండి, మన గార్డెన్లో ఉన్న కొన్ని కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్కి కూడా పట్టింది. వాటి మీద కూడా మనం బూడిద వేసుకుంటున్నాము. ఇదిగోండి, మొక్క మొదట్లో కూడా వేసుకుంటున్నాను నేనైతే. అది సాయిల్లోకి వెళ్ళి కూడా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, టమాటా ప్లాంట్ కాయలు ఉన్నాయి, పోతుంది, కానీ ప్లాంట్ అయితే హెల్తీగా లేదు. ఆకులు చూసారండి ఎలా మాడిపోతుందో. ఇది కూడా ఒక రకమైన ఎఫెక్టేనండి. దీనికి కూడా మనం బూడిద ద్వారా వేసుకోవచ్చు. ఇంకా 2-3 సొల్యూషన్స్ ఉన్నాయి, అది కూడా చూద్దామండి వేరే వీడియోలో. చూసారు కదండి, మొక్క అంతా వేసుకుంటున్నాను. ఇదైతే నేను ఫస్ట్ టైం కాదండి వేయటం, చాలాసార్లు యూస్ చేశాను. నాకైతే బాగా ఉపయోగపడింది. ఈ ఫ్లవర్ ప్లాంట్స్కి, టమాటా ప్లాంట్స్కి అదొక రకమైన మచ్చ మచ్చల్లా వచ్చేస్తున్నాయి శీతాకాలం అయితేను. ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. సాయిల్లో కూడా వేసుకోవచ్చండి. వర్షాలు కూడా ఎక్కువ ఉన్నాయి కదండి ఇయర్, సాయిల్లో కూడా ఏమన్నా ఉంటే కూడా చనిపోతాయి. ఇదిగోండి, మొక్క అంతా బాగుంది. ఎల్లో కలర్లో చిన్న చిన్న మచ్చలు వచ్చేసి చిగుర్లు వచ్చిన చోట కూడా వచ్చేస్తుంది. దీనికి కూడా నేను ఇస్తున్నాను. చూసారు కదండి, మొత్తం ప్లాంట్ అంతా కవర్ అయ్యేలా ఇచ్చుకోవాలి. ఇదైతే ద్రాక్ష పాదండి, ఎల్లో కలర్లో వచ్చేస్తున్నాయి ఆకులు. వెనకాల ఏంటో ఎల్లో కలర్లో బూడిదలా పడుతుంది. దానికి కూడా నేను ఇస్తున్నాను. సాయిల్కి మొక్కల మీదే కాకుండా మనం మొక్కలకు వాటరింగ్ చేస్తాం కదండి, ఆ వాటర్లో కూడా మనం ఇలా బూడిద కలుపుకొని ఇచ్చుకోవచ్చు. ఈ ఓన్లీ ఎఫెక్ట్స్ని దూరం చేయడమే కాదు, బూడిద వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది మొక్కలకైతేని. మన ఇంట్లో వచ్చే వేస్ట్లతోనే మనం మొక్కల్ని చాలా బాగా పెంచుకోవచ్చు. ఇదిగోండి, ఇలాంటి మరెన్నో గార్డెనింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.